ఫోన్ రింగ్ అయితే చాలు విజయనగరం టీడీపీ నాయకులు వణుకుతున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్ వారిని భయపెడుతూ ఉన్నాయి. గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు చేసుకున్న కొందరు నాయకుల్ని ఈ సర్వే టెన్షన్ పెట్టిస్తోంది. తొలి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే సర్వేలేంటని మదన పడుతున్నారు.
కాల్స్ విజయనగరం జిల్లా టీడీపీ నాయకులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ అభ్యర్థుల్ని ఎంపిక చేయడానికి టీడీపీ ఐవీఆర్ఎస్ విధానాన్ని అవలంబించింది. నియోజకవర్గాల వారీగా ఇద్దరి పేర్లను ఆప్షన్స్గా ఇస్తున్నారు. శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీలో మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, అలాగే కొంపకృష్ణ నోటా ఆప్షన్స్ ఇస్తూ కాల్స్ వస్తున్నాయి. విజయనగరం నియోజకవర్గంలో అతిథి గజపతితో పాటు నోటా ఆప్షన్ ఇస్తున్నారు. అలాగే విజయనగరం పార్లమెంటుకు కంది చంద్రశేఖర్, కడగల ఆనంద్ నోటా ఆప్షన్లుగా ఇస్తూ ఐవీఆర్ కాల్స్ వస్తున్నాయి. టీడీపీ ప్రజాభిప్రాయ సేకరణ తెలుగు తమ్ముళ్లకు ఒకవైపు టెన్షన్, మరోవైపు చికాకు పుట్టిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తమకే దక్కుతుందని భావించి బాధ్యతలు చూసుకుంటున్న నేతలకు ఈ కాల్స్ నిద్ర లేకుండా చేస్తున్నాయి. జిల్లాల్లో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ టికెట్ వస్తుందని ఆశపడి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న నాయకులు అభిప్రాయ సేకరణతో వెనకంజ వేస్తున్నారు. దీంతో టికెట్ వస్తుందో రాదోనన్న భయం నాయకుల్ని వెంటాడుతోంది. నాయకులతో పాటు కార్యకర్తలు అయోమయంలో పడుతున్నారని జిల్లాలో చర్చ జరుగుతోంది. టికెట్ ఇవ్వకూడదనుకున్న వారిని తప్పించేందుకు ఇదో మార్గమని ఆ పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. నియోజకవర్గంలో ఎవరు సమర్థులు, ఎవరికి టికెట్ ఇవ్వాలనే ప్రశ్నలకు సమాధానాలు అడుగుతుంటే టెన్షన్ పుడుతోందని నాయకులు ఆందోళన చెందుతున్నారు. ఇదే సందర్భంలో ఫలితాలు అనుకూలంగా రాలేదని చూపించి టికెట్ నిరాకరిస్తే ఇన్నాళ్లు పడిన కష్టం ఏమైపోవాలని లోలోపలే మదనపడుతున్నారు. మరికొందరైతే ఐవీఆర్ఎస్ కాల్స్కు తగ్గట్లుగా సోషల్ మీడియాని తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. శృంగవరపుకోట నియోజకవర్గంలో కృష్ణ ఒకడుగు ముందుకు వేసి ఐవీఆర్ఎస్ కాల్స్ పట్ల నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండి తన పేరును ప్రతిపాదించాలని ఒక ఆడియో మెసేజ్ను అన్ని గ్రూపులకు షేర్ చేస్తున్నారు. దీంతో తొలి నుంచి పార్టీలో కొనసాగుతూ విధేయులుగా ఉన్న లలిత కుమారి టికెట్ వస్తుందో లేదోనని ఆందోళన చెందుతున్నారు. అలాగే విజయనగరం నియోజకవర్గంలో అతిథి గజపతి వర్గీయులు నియోజకవర్గంలోని అందరినీ కలిసి ఐవీఆర్ఎస్ కాల్స్పై సరైన స్పందనివ్వాలంటూ ప్రచారం చేస్తున్నారు. విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కడగల ఆనంద్ పేరు ఆప్షన్గా రావడంతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చూస్తున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్కు స్పందించి తన పేరును ప్రతిపాదించాలని కోరుతున్నారని తెలుస్తోంది. టికెట్ల కోసమే తంటాలు పడుతుంటే మళ్లీ ఈ ఫోన్ కాల్స్ గోలేంట్రా బాబు అని తెలుగు తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారు.